LEADERS NEWS కి స్వాగతం. APUWJ రాజంపేట తాలూకా ప్రథమ మహాసభ సమావేశం విజయవంతం. అన్నమయ్య జిల్లా రాజంపేట తోట కన్వెన్షన్ లోని అన్నమయ్య జిల్లా రాజంపేట APUWJ నాయకులు నిర్వహించినటువంటి తాలూకా ప్రథమ మహాసభ సమావేశంలో తాలూకా పాత్రికేయులు పాల్గొని విజయవంతం చేశారు. ఈ తాలూకా మహాసభలో వైసీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు, రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేడా విజయశేఖర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతుగుంట రమేష్ నాయుడు, APUWJ రాష్ట్ర జనరల్ సెక్రటరీ రామసుబ్బారెడ్డి, APUWJ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు పాల్గొని ప్రసంగించారు.
దీపేన లభతే పుణ్యం. దీపలక్ష్మి నమోస్తుతే. దీపలక్ష్మి నమోస్తుతే.
సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ పుల్లకుసుమిత భ్రమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
WJ press union గా ఇప్పుడే మన సభాధ్యక్షులు శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది. దేశంలోనే ఒక పెద్ద యూనియన్, పెద్ద సభ్యత్వం ఉన్న యూనియన్ ఇది. నిజంగా పాత్రికేయులు అనేది, జర్నలిజం అనేది ఈ సమాజంలో చాలా ముఖ్య భూమిక పోషిస్తుంది. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం రానప్పుడు కూడా ఎంతో మంది మహనీయులు, జర్నలిస్టులు స్వాతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఎన్నో ఉద్యమాలు, అదేవిధంగా జయాంధ్ర మూవ్మెంట్ కావచ్చు, ఏ తెలంగాణలో కావచ్చు, ఏ రాష్ట్రంలో అయినా ఎన్నో ఉద్యమాల్లో నిజంగా జర్నలిస్టుల యొక్క వాళ్ళ భూమిక చాలా ముఖ్యమైనది. అలాంటి ఈ రోజు యూనియన్ రాజంపేట ఏర్పాటు చేయడం, ప్రథమంగా ఈ రాజంపేట ఈ కార్యక్రమాన్ని జరపడం, అదేవిధంగా వేదికను అలంకరించిన అదేవిధంగా సభాధ్యక్షులు కావచ్చు, చాలా మంది ఉన్నారు. అదే వివిధ రాజకీయ పార్టీలు, అదే విజయశేఖర్ రెడ్డి కావచ్చు, రమేష్ నాయుడు కావచ్చు, ఇంకా అన్ని పత్రికల యజమానులు కావచ్చు, అన్ని పత్రికల్లో పనిచేసే రిపోర్టర్స్ కావచ్చు, వేదికలు వచ్చిన పెద్దలందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పాత్రికేయ సోదరులకు, అదేవిధంగా మీ మీడియా మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు నిజంగా
వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ సందర్భంగా ఇక్కడ రాజంపేటలో ప్రప్రథమంగా ఒక మహాసభలు జరిపించడం, దీనికి రాజకీయ నాయకుల్ని అట్లాగే రకరకాల పెద్దలను ఇక్కడికి పిలవడం ఒక అద్భుతమైన రీతిలో ఈరోజు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూశాం. అట్లాగే ఇక్కడికి వచ్చిన విలేకరులు కానీ రకరకాల మిత్రులు కానీ చాలా ఒక మంచి సంకల్పంతో ఇక్కడ అంతా వచ్చారు. మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు కొంత నేను మీ అందరితో కూడా మాట్లాడదలుచుకున్నా, ఎందుకంటే 6 మండలాల జర్నలిస్ట్ అందరూ ఇక్కడ రాజంపేటలో సమావేశంగా.
అలాగే రామసుబ్బారెడ్డి గారికి, మిత్రులు శేఖర్ రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్న ఇతర పాత్రికేయ మిత్రులు పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. చాలా రోజుల తర్వాత రాజంపేటలో ఒక మంచి కార్యక్రమం జర్నలిస్ట్ యూనియన్ తరఫున ఏర్పాటు చేయడం చాలా శుభ పరిణామం.
APUWJ
రాజంపేట తాలూకా ప్రథమ మహాసభ అంటే మన రాష్ట్రం 13 జిల్లాల నుంచి 26 జిల్లాలుగా విస్తరించినటువంటి నేపథ్యంలో మొదటగా జిల్లా మహాసభ రాజంపేటలో జరిగిన సందర్భంలో రాయచోట్లో మొట్టమొదటిసారి ఇక్కడ తాలూకా మహాసభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ తాలూకా మహాసభకు ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీల పెద్దలకు, నా సహచర మిత్రులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి రాజంపేట నియోజకవర్గం నుంచి మరియు ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి నా సహచర జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. కామ్రేడ్స్, రాష్ట్రంలో APUWJ ఏర్పాటై 65 సంవత్సరాలు పూర్తి కావచ్చు.